దేవునికి నమ్మకంగా బతకలేకపోతున్నాను, పరిశుద్ధమైన వ్యక్తిగా మార్చబడలేకపోతున్నాను, దైవికమైన వ్యక్తిగా నడిపించబడలేకపోతున్నాను, నేను దేవునికి ఇష్టమైన వ్యక్తిగా మార్చబడలేకపోతున్నాను, దైవికమైన భయం నాకు ఉండట్లేదు, మందిరానికి వచ్చిన నా మాటలు మారట్లేదు, దేవుని సన్నిధికి వచ్చిన నా పద్ధతులు మార్చుకోలేకపోతున్నాను, మనుషులకే భయపడుతున్నాను, ప్రాణమును ఆత్మను కూడా చంపే దేవునికి నేను భయపడట్లేదు. ఈ జాగ్రత్త మనలోనికి వచ్చినప్పుడు మనం దీవెన పొందిన వ్యక్తులంగా మార్చబడతాం. చదువుకుంటున్న ప్రతి వ్యక్తికి జాగ్రత్త ఉండాలి. భక్తి చేస్తున్న మనందరికీ జాగ్రత్త ఉండాలి. మనకు ఉండాల్సిన జాగ్రత్త ఒక్కటే, మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఒక్కటే, మనం ఆధ్యాత్మికంగా దేవుని సన్నిధిలో నడిపించబడాల్సినటువంటి జాగ్రత్త ఒకటే, అది దేవుని కోసం జీవించడమే, దేవుని కొరకు నడిపించబడటమే, దేవుని చిత్తానికి అప్పగింపబడటమే.
ఒక్క నిమిషం చెప్తా.
దేవుని చిత్తములో మనందరము నడిపించబడినప్పుడే మన జీవితాలు ఆశీర్వదింపబడిన జీవితాలుగా మార్చబడతాయి. ఈ లోకంలో మనకు ఉండాల్సిన జాగ్రత్త మాత్రం ఒక్కటే అనండి. మనకు ఉండాల్సిన జాగ్రత్త ఒక్కటే. ఏమండి, పరిస్థితులు బాగలేనప్పుడు ఒకడు పట్టించుకోడు, మంచాన పడితే ఒకళ్ళు పట్టించుకోరు, సమాధానం లేకుండా పోలీస్ స్టేషన్ అప్పుడు తిరిగితే ఒకళ్ళు పట్టించుకోరు. వింటున్నారా? నాకు న్యాయం జరగట్లేదని కోర్టుకు పోతే ఒకళ్ళు పట్టించుకోరు. ఎవరికి పట్టవు మన జీవితాలు. ఈ లోకంలో నిన్ను నిన్నుగా ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ రాత్రి నేను ప్రకటిస్తున్నా యేసు. ఆయన నీకోసం తన ప్రాణాన్ని పెట్టాడు. చాలా మంది అంటారు, యేసు ప్రభు ఈ లోకం నాకు ఎందుకు రావాలా, అక్కడే ఉండి యేసు ప్రభు కాపాడచ్చుగా, ఇడికి ఎందుకు రావాలా, మనుషుల పోలికి ఎందుకు పుట్టాలా, దాసుని స్వరూపం ఎందుకు ధరించుకోవాలా అంటుంటారు చాలా మంది. నేను దానికి చెప్పగలిగిన ఒక మాట చెప్పనా, యేసయ్య అక్కడే ఉండి ఇక్కడ మనల్ని ఇక్కడ దాకా రాలేకపోతే మనం ఏమంటాం చెప్పనా, నువ్వు దేవుడు కాబట్టి ఆడుండి ఎన్నైనా కోస్తావయ్యా, ఎన్నైనా అంటావు నువ్వు, యేసుప్రభా ఆడుండి ఏం కాదులే, శాంతంగా ఉండండి, నెమ్మదిగా బతకండి, నీ వల్ల నీ పొరుగువన్నీ ప్రేమించండి అని నన్ను అంటావు. నీ సొమ్మేం పోయింది? ఇక్కడ కొత్తే కాదు నీకు అర్థమయ్యేది. కోపం రాని నాకు కోపం తెప్పిస్తుండ ఒక్కొక్కడు, ఒళ్ళు మండేటట్టు చేస్తుండ్రు నాకు, నేను శాంతంగా ఎట్టుండాలి అసలు, నేను నెమ్మదిగా ఎట్ట బతకాలా? నువ్వు ఇట్లాంటి మాటలు అంటావనే పరలోకాన్ని కూడా విడిచిపెట్టి నీకులాగా ఒక మనిషిగా ఇక్కడికి వచ్చి ఈ మనిషి శరీరములో కూడా ఎట్లా బ్రతకాలో బ్రతక నేర్పిన దేవుడే ఈ రాత్రి మనం ఆరాధిస్తున్న యేసయ్య. ఇప్పుడు ఆయన సన్నిధిలో అంటే ఒక ఒక ప్రభుత్వ అధికారి దగ్గర, ఒక ఇన్స్పెక్టర్ దగ్గర నిలబడ్డం అనుకో, ఒక ఎస్ఐ గారి దగ్గర నిలబడ్డం అనుకో, ఎట్లా నిలబడాలా? జాగ్రత్తగా నిలబడాలి. అంటే ఒక అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు జాగ్రత్త ఉండాలి. అయితే దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ బైబిల్ పట్టుకున్నాక ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే ఎట్టండి?
కదా? ఆ జా దైవికమైన జాగ్రత్త మనకు ఉండద్దా? ఏమండి, పక్కింటోడు బండి నడిపిస్తుండు, వంద మీద పోయిండు, వేరే వాడిని గుద్దిండు, వాడు చచ్చిండు. వాడు అంతే పోయిండు కాబట్టి నేను పోతా అంటే నువ్వు కూడా పోతావు. బైబిల్ పట్టుకున్న వాళ్ళు అంత నీతిమంతులు కొన్నారా? వాడు అట చేయలేదా, వీడు ఇట చేయలేదు, ఎవడి సావు వాడు సావని. అందరూ దారి తప్పిండ్రని మనం అట బతకూడదు. దేవుని భయముతోనే ఈ గుండె నిండా దేవుని భయంతో నింపుకొని దేవుని కోసం బ్రతికే బిడ్డలంగా మనందరం మార్చబడతాము కాక. మన హృదయంలో దేవునికి స్థానం ఇచ్చిన హృదయాలకు మన హృదయాలు ఉండాలి. దేవుని కోసం బ్రతికే జీవితాలుగా మన జీవితాలు మార్చబడాలి. దేవుని కొరకు అప్పగింపబడిన ప్రజలముగా ఆయన సన్నిధిలో మనందరం మిగిలిపోదాము కాక. ఇప్పుడు ఈ నయమాన్ అనేవాడు ఎవరు? కుష్టివాడు, కుష్టి రోగి. అందరు చెప్పండి, ఎవరైనా? ఈ కుష్ఠరోగి శరీర సంబంధంగా పై పైకి మాత్రం బాగా జాగ్రత్తలు, ఆ రోగం కనపడకుండా పై పై జాగ్రత్తలు ఎటు తీసుకో, కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తే లేదు. ఏమండి, మనం మార్చుకోవాల్సిన మన రూపాలు కాదా, మన హృదయాంతరంగం మారాలి, మనం మారాలి, మన పద్ధతులు మారాలి, మన ఆలోచనలు మారాలి. మనం దేవుని కొరకు జీవించే అద్భుతమైన జీవితాన్ని దేవుని సన్నిధిలో మనం ఒక ప్రత్యేకింపబడిన ప్రజలముగా ఆయన సన్నిధిలో మనందరం మిగిలిపోదాము గాక. నేను ఎప్పుడు చెప్పే మాట మరలా మీకు చెబుతున్నా, ఈ లోకంలో కిడ్నీలు పాడైపోయాయని చచ్చిపోయే బదులు, ఒక యాక్సిడెంట్ అయిందని ప్రాణం పోయే బదులు దేవుని పేరు మీద మన జీవితాలను విడిచిపెట్టడం చాలా అద్భుతమైన కార్యం. ఆయన కొరకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. వెళ్ళిపోవునుగాక. ఏమండి, రోషం కలిగి దేవుని కోసం బ్రతకాలన్న ఆలోచనలు తప్పకుండా మన హృదయాల్లోకి రావాలి అంటే ఒక్కటే మాట చెప్తున్నాను, బతకాలంటే సవా లక్ష మార్గాలు ఉన్నాయి. ఏ పనైనా చేసుకొని బతకచ్చు, ఏదో ఒక రకంగా బతకచ్చు. ఏదో ఒక రకంగా బతికిన బతుకు పరలోకానికి తీసుకొని పోదు. దేవుని కొరకు బ్రతికిన బ్రతికే దేవుని రాజ్యానికి మనం తీసుకొని పోయితే. నువ్వు జీవించినంత వరకు ఎన్ని గంటలు మీరు ప్రార్థన చేస్తున్నారు నాకు చెప్పండి? ఎన్ని గంటలు? మనం మోకరించినప్పుడు పరలోకం తెరవబడుతుంది. పరలోకం నుండి దేవుని దూతలు మనం గమనించడం ప్రారంభిస్తూ ఉంటారు. దేవుని దూతలు మనం చూసే ఒక అద్భుతమైన అవకాశం అండి ఇది. ప్రార్థించడం అంటే దేవునితో గడపడం, ప్రార్థన చేయటం అంటే దేవునితో మాట్లాడటం.
ఇప్పుడు దేవునితో గడిపే ఒక అద్భుతమైన అవకాశం ఒక మనిషిగా దేవునికి మనకి మనకి దొరికినప్పుడు, ఇంత అద్భుతమైనటువంటి దేవుని సన్నిధిలో జాగ్రత్త కలిగి, అయ్యో నేను బైబిల్ పట్టుకొని దేవుని సన్నిధికి వచ్చిన నేను ఎందుకని ఇంకా బూతులు నాలో ఎందుకున్నాయి, లోకం నాలో ఎందుకుంది, పాపం నాలో ఎందుకుంది, లౌకికమైన కార్యాలు నాలో ఎందుకున్నాయి? ఏమండి, ప్రతి మనిషికి మరణం ఖచ్చితం, అందరూ చచ్చిపోతాం. ఈరోజు మీకు వాక్యం చెప్తున్నాను, నన్ను నన్ను కూడా ఒకరోజు తీసుకొని పోయి సమాధి చేసి అవతలేస్తారు. అందరూ చచ్చిపోతామండి, ప్రతి ఒక్కరి ప్రాణం పోవాల్సిందే. ఈ లోకం ఎవరికి శాశ్వతమైంది? అసలు కాదు. శాశ్వతమైన రాజ్యం ఒక్కటే, అదే దేవుని రాజ్యం, అదే ఉన్నతమైన రాజ్యం, అదే కదల్చబడిన రాజ్యం. ఇప్పుడు ఈ కుష్టి వ్యాధి కలిగినటువంటి ఈ వ్యక్తి జీవితంలో, ఈ కుష్టి వ్యాధి కలిగిన ఈ జీవితంలో జాగ్రత్త లేదు. బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉంది, మిమ్మల్ని బట్టి అన్ని జనుల మధ్యలో నా నామం దూషించబడుతుంది. మనం ఎంత మాదిరికరంగా ఉండాలండి. ప్రపంచమంతటికి బైబిల్ పట్టుకున్నాడు ఒక మాదిరికరమైన వ్యక్తిగా మార్చబడాలి. ప్రపంచం బైబిల్గా చదవాల్సింది, బైబిల్గా చదవాల్సింది. నిన్ను చూసి వాడు మారాల. ఆహా, దేవుణ్ణి నమ్ముకున్నవాళ్ళు ఇట్ట నీతిగా ఉంటారా, దేవుణ్ణి నమ్ముకున్నాడు ఇట్ట యథార్థంగా బతుకుతాడా, దేవుణ్ణి నమ్ముకున్నోడికి ఇంత భయం ఉంటుందా, దేవుణ్ణి నమ్ముకున్నాడు లోకంలో దేన్ని పట్టించుకోడా, ఆహా వాళ్ళ దేవుడు అదేనా వాళ్ళకి చెప్పింది.